నమస్కారం, నేను మీ ఫణి భాస్కర్. Welcome to Pasumarthi జ్యోతిష్యాలయం, హైదరాబాద్. ఈ వీడియోలో మనము గ్రహాలు వక్రించటం అనేది జరుగుతూ ఉంటుంది. రా ఎప్పుడైనా సరే రవిచంద్రులకు వక్రగతి లేదు, అలాగే రాహుకేతువులు ఎప్పుడూ వక్రించే ఉంటాయి. కాబట్టి ముఖ్యంగా మనం తీసుకున్నట్టయితే కుజుడు, బుధుడు, గురువు, శుక్రుడు, శని ఈ ఐదు గ్రహాలు కూడా అప్పుడప్పుడు వక్రగతిని పొందుతాయి. అస్తంగత్వం వేరు, వక్రగతి వేరు. కాబట్టి రవికి దగ్గరగా ఉన్నప్పుడు, కొన్ని డిగ్రీలు దగ్గరలో ఉన్నప్పుడు ఈ అన్ని గ్రహాలు కూడా, ముఖ్యంగా ఈ ఐదు గ్రహాలు కూడా అస్తంగత్వం చెంది ఫలితాలు ఇవ్వటంలో వేరుగా ఉంటాయి. అలాగే ఇక్కడ వక్రగతిలో ఉన్నప్పుడు కూడా ఫలితాలు వేరుగా ఉంటాయి. మనం చూసినట్టయితే చూడండి, గురువు వక్రించినప్పుడు తాను ఇచ్చే గ్రహ ఫలితాలు ఎలా ఉంటాయి. కొంతమంది ముందు రాశి, వెనక రాశి, అదే రాశి, ముందు నక్షత్రం ఇలా చెప్తూ ఉంటారు. కానీ ఇక్కడ మనకి శుక్రుడిచ్చే ఫలితాలు ఇస్తాయి అని మనకి చెప్పటం జరుగుతోంది. అంటే కొంత ఇబ్బంది పెడతాడు, వీరిద్దరి మధ్య శత్రుత్వం ఉంది. బుధుడు వక్రించినట్టయితే కుజుడు ఫలితాలు, ఇది కొంత సమ ఫలితాలు. కుజుడు బుధుడు ఫలితాలు ఇస్తాడు, ఇక్కడ శత్రువే. ఇక్కడ మనం శుక్రుడు తీసుకున్నట్టయితే రవి ఫలితాలు ఇస్తాడు, ఇది కూడా శత్రుత్వం. శని వక్రగతిలో ఉంటే కుజుడు ఫలితాలు ఇస్తాడు, కాబట్టి ఇది ఇంకా కొంత ఇబ్బందిగా ఉంటుంది, ఇది కూడా శత్రుత్వం వల్ల. కాబట్టి ఇక్కడ సహజంగా మనం ఏ గ్రహం వక్రించింది, ఏ రాశిలో ఉంది, ఎక్కడ ఉంది, ఏ భావంలో ఉంది, గోచారంలో మనం చూసుకున్నప్పుడు వాటికి ఏ ఫలితాలు ఇస్తాయి, ఏ గ్రహ ఫలితాలు అవి ఇస్తాయి అనేవి మనము చూసుకోవాలి.